యవన బిడ్డలారా తీర్మానం చేసుకోండి, చిన్న బిడ్డలారా తీర్మానం చేసుకోండి, తీర్మానం చేసుకోండి.
ఉన్నటువంటి
నీ జీవితం ఎలా ఉంది?
ఇమ్మానుయేల్ గారు ప్రార్థనలో నడిపిస్తారు.
పరిశుద్ధమైన జీవితాన్ని జీవిస్తున్నావా?
స్తోత్రం, స్తోత్రం.
నీ ఆత్మీయ జీవితంలో పరిశుద్ధత ఉందా?
హల్లెలూయా,
పరిశుద్ధమైన జీవిత విధానపు నడక ఉందా నీకు?
హల్లెలూయా.
నీ కొరకేనమ్మా, నీ కొరకే పరలోకములో బహుమతి.
స్తోత్రం,
స్తోత్రం.
నీవు నశించిపోవడం దేవునికి ఇష్టం లేదు తల్లి. నువ్వు మహాశ్రమలలో కాలిపోవడం దేవునికి ఇష్టం లేదు. ప్రార్థన చేస్తారు. తీర్మానం చేసుకున్న బిడ్డలు అలాగనే తీర్మానం చేసుకుంటా ఉండండి.
స్తోత్రం, స్తోత్రం.
పరిశుద్ధుల దేవానికి
మన మధ్యలో
ఎవరైతే తీర్మానం చేసుకోవాలనుకుంటున్నారో మీ కుడి హస్తాన్ని అయితే చూపించండి, మీ కొరకు ప్రార్థన చేస్తాను.
యేసయ్యా, దేవానికి వందనాలు.
జీసస్.
ఎంత మంచి దేవుడు, ఎంత గొప్ప దేవుడు.
ఆయన గొప్ప దేవుడు,
చేయండి, చేయండి.
నీ కొరకు నా కొరకు చనిపోయాడు.
ఈ సమయం పోతే
మన పాపముల నిమిత్తము ఆయన సిలువలో
రేపంటూ ఉందో లేదో నాకు తెలీదు.
శిక్షను అనుభవించి, నీవు పొందవలసిన శిక్షను, నేను పొందవలసిన శిక్ష
జీసస్. Yes, yes Lord.
దేవుడు నీ కొరకు నా కొరకు భరించాడు.
దేవా,
ఈ మైక్ యంత్రం ద్వారా వినిచిన బిడ్డలకు కూడా తెలియచేస్తూ ఉన్నాడు.
ఎంత ప్రేమనైనా
ఈరోజు దేవుడు మన మధ్య సంచారము చేస్తూ ఉన్నాడు.
నీ బిడ్డల పట్ల ఎంత ప్రేమ
ఈరోజు దేవుడు మన ప్రార్ధన ఆలకించబోతూ ఉన్నాడు.
ఎంత ప్రేమనైనా
ఈరోజు దేవుడు నీవు నేను చేసే ప్రార్ధన దేవుడు ఆలకించబోతూ ఉన్నాడు.
నీ ప్రేమను అనేక మంది అర్థం చేసుకోవటం లేదు.
స్తోత్రం.
తీర్మానం చేసుకోండి. ఒకవేళ నీ బ్రతుకు మార్చుకోకపోతే,
Thank you
amen.
నీ జీవితం ఇంకా మారకపోతే ఇప్పుడే యేసు వైపు చూడండి,
Yes Lord. Oh,
దేవా.
ఆయన నమ్మండి, విశ్వసించండి, మారు మనస్సు పొందండి.
oh, yes Lord.
పాప క్షమాపణ నిమిత్తమై దేవుని సన్నిధిలో ఒప్పుకోలు చేసుకుందాం.
స్తోత్రం. ఎస్.
ఖచ్చితంగా దేవుడు మనల్ని క్షమిస్తాడు.
ఆమేన్,
నీ కొరకు నా కొరకు ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు.
ఆమేన్.
దారి తప్పిపోయినటువంటి గొర్రెను మరలా మందలోనికి దేవుడు చేర్చాలనుకుంటూ ఉన్నాడు.
ఎస్.
ఒకవేళ నువ్వు తప్పిపోయి లోకం వైపు వెళ్ళిపోయావేమో, దేవుని.
ఓ.